హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? అప్పుడు ప్రభాస్, నేను ఈ కండిషన్కి ఒప్పుకోను, నాకు టెక్నాలజీ ద్వారా పుట్టే బిడ్డ వద్దు, నాకు నీతో కలిసితే పుట్టే బిడ్డ కావాలి అని అంటాడు. అప్పుడు ప్రవళిక, నీకు బిడ్డ కాదు, నా మీద కోరికగా ఉంది, ఆ కోరిక తీర్చుకోవడానికి ఈ డ్రామా మొత్తం ప్లే చేసావు కదూ అని అంటుంది. మా నానమ్మ పోరు పడలేక బిడ్డని కనాలి అని అనుకుంటున్నాను, కానీ నిన్ను చూశాక మాత్రం నీతో కలిసే ఆ బిడ్డని కనాలి అని అనుకుంటున్నాను, అందుకే ఇదంతా చేశాను అని అంటాడు. అయినా నేనెందుకు నీకు నచ్చడం లేదు? ఎంతమంది అమ్మాయిలు ఎందరో నన్ను కావాలి అని అనుకుంటున్నారు, మరి నేనెందుకు నీకు నచ్చడం లేదు అని అంటాడు. అప్పుడు ప్రవళిక, నాకు అమ్మాయిలతో తిరిగే మగాడు అంటే అసహ్యం, అందులోనూ ఆడదాని బలహీనతను చూసుకుని లొంగదీసుకునే వాళ్ళు అంటే ఇంకా అసహ్యం అని అంటుంది. అప్పుడు ప్రభాస్, ఒకవేళ అదే అసహ్యం ప్రేమగా మారితే అని అంటాడు. నాకు ఏమీ నీ మీద ప్రేమ పుట్టదు అని అంటుంది. నీకు నా మీద పుట్టింది కోరిక అంతే, అది ప్రేమ కాదు. చూడు, నేనిప్పుడు వరకు ఏ అమ్మాయిని బలవంతం పెట్టలేదు, ఆ అమ్మాయిలే నా దగ్గరికి వచ్చేవాళ్ళు. కానీ ఎందుకో మొదటిసారి నిన్ను చూడంగానే నచ్చావు, నీతో గడపాలి అని అనిపించింది. కానీ దానికి నువ్వు అంగీకరించడం లేదు, అందుకే కాంట్రాక్ట్ పెళ్ళి అని అడిగాను. అది 2 సంవత్సరాలే అని అంటాడు. సరే ఇప్పుడు ఇంతకీ ఏమంటావు, ఆ కండిషన్కి ఒప్పుకుంటేనే పెళ్ళా అని అంటాడు. ప్రవళిక అవును అంటుంది. సరే నేను నీ కండిషన్కి ఒప్పుకుంటున్నాను, మరి ఎలాగో పెళ్ళికి ఒప్పుకున్నావు కాబట్టి పెళ్ళి కదా, కాంట్రాక్ట్ పేపర్స్ తెప్పించనా, రెడీ చేపిస్తాను, కానీ నాకు మాత్రం బిడ్డని కనివ్వాలి, అది ఒకటి గుర్తుపెట్టుకో అని అంటుంది.
అన్నాక ప్రభాస్ మళ్ళీ అంటాడు, నీకు ఎలాగైనా నా మీద ప్రేమ పుట్టేలా చేస్తాను అని అంటాడు. అప్పుడు ప్రవళిక అది నీ వల్ల కాదులే అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. అబ్బో దీనిలో ఏముందో కానీ నన్ను మాత్రం అర్థం చేసుకోవడం లేదు. సరేలే ఎలాగో అలాగా ముందైతే పెళ్ళికి ఒప్పుకుంది కదా అనుకుంటూ ప్రభాస్ కూడా ప్రవళిక వెనకాల బయటికి వస్తాడు. రాజేశ్వరి దేవి గారిని చూసి ప్రవళిక మీ మనవడు ఒప్పుకున్నాడు, మీరు ఎప్పుడు అంటే అప్పుడు పెళ్ళికి నేను రెడీగా ఉంటాను అని అంటుంది. అప్పుడు రమేష్, అమ్మ ప్రవళిక ఒక్కసారి ఆలోచించావా? ఆలోచించే నిర్ణయం తీసుకున్నావా? అమ్మకి ఏమని చెప్తావమ్మా అని అంటాడు. అప్పుడు ప్రవళిక, అన్నయ్య నాది ఒక రిక్వెస్ట్, మీరు మామూలుగానే సంబంధం తీసుకొచ్చినట్టు మామూలు సంబంధం లాగే వచ్చి పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లి సంబంధం కుదుర్చుకోండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఎవరూ కలిసి ఉండడం లేదు. కాబట్టి మేము కూడా అలాగే 2 సంవత్సరాల తర్వాత విడిపోయామని అనుకుంటుంది అని అంటుంది. అప్పుడు రాజేశ్వరి దేవి గారు, సరేనమ్మా నువ్వు ఏమీ కంగారు పడకమ్మా, నేను రమేష్ని మీ ఇంటికి పంపిస్తానులే పెళ్లి సంబంధం గురించి మీ అమ్మతో మాట్లాడమని. ముందు మీ ఇంటికి వెళ్ళమ్మా, నువ్వు ఏమీ కంగారు పడబాకు, మీ ఇద్దరికి పెళ్లి చేసే సమయం దగ్గర పడినట్టుంది, మీ ఇద్దరిని ఆ మూడు ముళ్ళ బంధమే కలిపి ఉంచుతుంది, నువ్వేం టెన్షన్ పడకు, అన్నీ నేను చూసుకుంటాను అని అంటారు. అప్పుడు ప్రభాస్ మాత్రం సంతోషంగా ఉంటాడు ప్రవళిక పెళ్ళి ఒప్పుకున్నందుకు.